ప్రేగుల్లో మీటన్నర పొడవుండే చెత్త డబ్బా అనుకోండి. అది అది స్టోర్ చేసుకోవటం, డెలివరీ చేయటం దాని బాధ్యత. మరి మనం తీసుకున్న ఆహారము పొట్టా ప్రేగుల్లో అరిగి ఇట్లా రసంగా మారి పీల్చుకునే లోపు కొన్ని రకాల సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. కొంతమందికి గొట్టములో మంట, పొట్టలో గ్యాస్ పట్టేసి అరగనట్లుగా బరువుగా భుక్తాయాసంగా ఇట్లాంటి సమస్యలు. కొంతమందికి తిన్నది వంట పట్టకుండా సారం లోపలికి సరిగా వెళ్లకుండా మలం ప్రేగకుండా కొట్టుకొచ్చేస్తుంది, వాళ్ళు ఎప్పుడు బలహీనంగా ఉంటారు. కొంతమందికి ప్రేగుల్లో పురుగులు క్రిములు విపరీతంగా పెరిగి వీళ్ళ తిన్న సారాన్ని అంతా అవి తినేస్తుంటాయి, అలాంటి సమస్య వస్తూ ఉంటుంది. కొంతమందికి ఆహారం అరిగేటప్పుడు మరి ఆకలి సరిగా లేక అజీర్ణ వ్యాధులు వస్తుంటాయి. దానివల్ల మరి తిన్నది సరిగా అరక్క ఎక్కువ కిందకు పోవచ్చు. మరి ఇట్లాంటి పేగులో పూతలు పుళ్ళు పడటం కానీ, మరి ఆకలి మందం కానీ, తినాలనిపించకపోవడం కానీ, వికారాలు కానీ, వాంతులు కానీ, మరి ఎసిడిటీ సమస్యలు కానీ, ఇవన్నీ జీర్ణకోశంలో వచ్చే సాధారణంగా అందరూ ఇబ్బంది పడే సమస్యలు. ఇలాంటి సమస్యలు మనకు రాకుండా జీర్ణక్రియ సవ్యంగా జరగాలంటే, మనం హాయిగా ఉండాలంటే కొన్ని చిట్కాలు తెలుసుకుంటే బాగుంటుంది. అందుకని జీర్ణకోశ రహస్యాలు అని చెప్పుకుంటున్నాం. నేను ఒక ఐదు విషయాలు చెప్తాను. ఈ ఐదు విషయాలు కనుక కొద్దిగా మీరు ఆచరించగలిగితే చాలా కంఫర్ట్గా మీకు జీర్ణకోశం ఉంటుంది. ఇలాంటి సమస్యలు రావు, తిన్నాక కూడా హాయిగా ఉంటారు. మరి ఏమిటి ఐదు? మొట్టమొదటిది, ఆహారాన్ని మనం తినేటప్పుడు పొట్టని ఎంతవరకు నింపాలి అనే విషయం తెలుసుకోవాలి. సుమారుగా రెండు లీటర్ల కెపాసిటీ గల సంచి అనుకోండి పొట్ట. దాన్ని వాడుకోవటం బాగా చేస్తే బోర్లాగా సాగుతుంది. ఏదో సన్నగా స్లిమ్గా ఉండాలని ఇంతింతే తింటే మూసుకుపోతుంది. వాడేదాన్ని బట్టి అటో ఇటో జరుగుతుంది అది. చేత ఈ పొట్టని మనము నింపవలసింది ఎంత అంటే, సామాన్యంగా అందరూ నిండా నింపి తినటం ఇష్టపడుతుంటారు. మంచి అలవాటు కాదది. ఆహారాన్ని పొట్టలో మెతుకులు ముక్కలు లాంటి వాటిని పిండి పిండి చేయటానికి రెండు రకాల రసాలు, గ్యాస్ట్రిక్ జ్యూసెస్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఊరతాయి కదా. మనము తీసుకున్న ఆహార పదార్థాలు ఈ రసాలు కలవాలి. కలవాలంటే పొట్టకు ఆటోమేటిక్గా కలుపుకునే గుణం ఉంది, కదుపుకునే గుణం ఉన్నది. అందుకని పొట్ట ఏం చేస్తుంది, ఈ ఆహార పదార్థాలని రసాలని కలపటం కోసం అటు ఎగేస్తా, ఇటు దిగేస్తా, తిరగేస్తా, పైనుంచి కిందకు తోస్తా, అలా కదుపుతూ ఉంటుంది. మనం రోట్లో పిండి రుబ్బేటప్పుడు కూడా ఒక చేత్తో రుబ్బుతూ మరో చేత్తో ఎగేస్తూ ఉంటామే, అలాగే పొట్ట చేసుకుంటూ ఉంటుంది.
ఈ కదలికలు బాగా ఉంటే పొట్టలో రసాలు ఆహారం బాగా కలిసి త్వరగా జీర్ణక్రియ పూర్తవుతుంది. ఇలా జరిగితే మంచిది. మరి ఇంత సవ్యంగా ఈ వ్యవస్థ పనిచేయాలి అంటే పొట్టలో ఖాళీ ఉండాలి కనీసం కొంతన్నా. కొంతమంది వేలు పెడితే అందేదాకా తిన్నామని అంటుంటారు, కొంతమంది పీకల దాకా తిన్నానండి అంటుంటారు. నిజంగా అంత తింటే వాంతే తప్ప ఏమి రాదు. మరి అంత నిండా ఎవరం తినలేము. కాకపోతే ninety eight percent ninety five percent తినేసరికి అప్పటికే మీకు కొంచెం నొప్పి నొప్పిగా ఆయాసంగా అసలు మీ వల్ల కానట్టుగా అనిపిస్తుంది. మనం ఒక ఫైవ్ పర్సెంట్ ఒక సెవెన్ పర్సెంట్ అంత ఖాళీ అయితే ఉంచగలుగుతాం, అది చాలదు. అలా నిండా తినబట్టి నష్టం ఏమిటంటే ఆహారం నిండా వేసేసాం, అంచునమట రసాలు ఊరుతాయి, ఇవి అవి కలవాలనేసరికి మరి ఖాళీ లేనిది ఎలా కలుస్తాయి? పొట్ట తిప్పుకుందామంటే అంత హెవీగా ఉంటుంది, గ్యాప్ లేకపోయేసరికి మిక్సింగ్ అవ్వదు. గిన్నె నిండా కూర వేయండి కదుపుకొని ఖాళీ ఉంటుందేమో, సీసా నిండా నీళ్లు పోయండి కదలటానికి ఖాళీ ఉంటుందేమో. మనం నిండా తింటే నష్టం అదనమాట. అందుచేత పొట్టను ఎప్పుడూ కూడా మధ్యాహ్న పూట భోజనంలో ఒక పదిహేను శాతం కనీసం ఖాళీ ఉంచడానికి ప్రయత్నం చేయండి.
యాసిడ్ ఎందుకు?
పొట్టను ఎప్పుడూ కూడా మధ్యాహ్న పూట భోజనంలో ఒక పదిహేను శాతం కనీసం ఖాళీ ఉంచడానికి ప్రయత్నం చేయండి. సాయంకాలం రాత్రికి భోజనం అయితే ఇరవై ఇరవై ఐదు శాతం ఖాళీ ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా మంచిది మన ఆరోగ్యానికి, సుఖంగా జీవించటానికి. ఇలాంటివి కొంచెం ప్రాక్టీస్ చేస్తే అలవాటైపోతుంది. కొంచెం తేలిగ్గా తినగలిగి, మన పెద్దలు అంటారు, ఒకసారి తిని లెగిస్తే మళ్ళీ ఇంకో అరగంట పోయినా మళ్ళీ తినగలిగేంత ఖాళీ ఉండాలరా అంటారు. ఏమీ చదువుకోకపోయినా ఏనాడో ఇట్లాంటి మాటలు చెప్పారు. అన్నీ చదువుకుంటూ పప్పులో కాలేస్తుంటాం. అంచేత మొదటి పని అట్లా చేస్తే మంచిది. ఇలా కొంచెం వెల్తిగా తినబట్టి లాభం మరొకటి వస్తుంది మీకు. ఆహారం అరిగేటప్పుడు సహజంగా ఏమైనా గ్యాసెస్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ రిలీజ్ అయిన గ్యాసెస్ కూడా పొట్టలో ఖాళీ ఉండబట్టి పొట్ట నుంచి బయటికి వెళ్ళటం తేలిగ్గా జరుగుతుందన్నమాట. అదే నిండుగా మీరు తినేశారనుకోండి, అరిగేటప్పుడు ఉత్పత్తి అయిన గ్యాసెస్ అవి బయటకు పోయే ఖాళీ లేకుండా లోపలే బిగదీస్తాయి. మీకు పొట్ట బిర్రిగా పట్టేయటం, ఛాతీ అంతా బిగటం జరుగుతుంటుంది అనమాట. అంచేత మొదట నియమం అది, కాస్త వెల్తిగా లెగాలనుకోండి, బాగుంటుంది. రెండవది, ఒకసారి ఆహారం తింటే మళ్ళా అరిగి ఆకలి వేసేదాకా మరొకటి లోపల వేయకూడదు. ఇది చాలా మంచి నియమం. అందుకనే మన పెద్దలు ఉదయం భోంచేస్తే మధ్యాహ్నం, మధ్యాహ్నం భోంచేస్తే మళ్ళా సాయంకాలం, మూడే సార్లు తినేవారు. ఈ రోజుల్లో అలా లేదు. ఉదయం ఏదో టిఫిన్ అంటున్నారు, టిఫిన్ తినేసి క్యారేజీ పట్టుకెళ్తారు ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళిన గంట రెండు గంటలు మళ్ళీ కాఫీ టీలు వస్తాయి, పోస్తారు. ఈలోపు ప్రమోషన్ అనో ఇంక్రిమెంట్లనో ఎవడొకడు ఏ కేకో స్వీటో హాటో తీసుకొస్తాడు, పార్టీ అనో బర్త్డే అనో, మళ్ళీ ఫ్రీగా వచ్చిందని వేస్తూ ఉంటారు. అటొచ్చి ఇటొచ్చి ఏదో ఒకటి మర ఆడిస్తానే ఉంటారు తప్ప సందు దొరికితే ఆపరు. ఇలాంటి అలవాటు చాలా చెడ్డది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు తెచ్చుకోవటం, పెద్ద పెద్ద గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టుల చుట్టూ తిరగటం, వేలకు వేలు ఖర్చు పెట్టడం, కింద నుంచి పైపులు పైనుంచి పైపులు అస్తమానం వేయించుకోవటం. చిన్న విషయాల్లో అశ్రద్ధ చేస్తే పెద్ద జబ్బులకు దారితీస్తాయి. అందుచేత ఒకసారి తింటే మళ్ళా కంప్లీట్గా ఖాళీ అయి ఆకలి అయ్యే వరకు ఇంకొకటి ఆడించకూడదు అసలు. అలా పొట్టకు విశ్రాంతి ఇవ్వటం మంచిది. కానీ అట్లా తింటే నష్టం ఏమిటి? ఇటొచ్చి అటొచ్చి ఉదయం ఎనిమిది గంటలకి మీరు ఇడ్లీ వడ టిఫిన్ చేశారు అనుకుందాం, కాఫీ తాగేశారు. ఏ సండే అనో ఎప్పటి నుంచో కలుద్దామనుకున్న మీ మిత్రుని కలవటానికి వెళ్ళక వెళ్ళక ఈరోజు వెళ్ళారు. మీరు వెళ్ళేసరికి మీ ఫ్రెండ్ ఇంట్లో వాళ్ళంతా టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చూసి వారు రండి రండి, రాక రాక చాలా నెలలకు మా ఇంటికి వచ్చారు, టిఫిన్ చేద్దాం రండి అని ప్రతిమాలుతారు. మీరు వాళ్ళ టేబుల్ దగ్గర కూర్చుంటారు. నేను ఇప్పుడే టిఫిన్ తినొచ్చానండి, నాకు అక్కర్లేదు, మీరు తినండి అని మీరు కబుర్లు చెప్తూ ఉంటారు. వాళ్ళు అంటారు, రండి మా ఇంట్లో తిందిరు కానీ రాక రాకొచ్చి మా ఇంట్లో తిన్నంటారా అని బతిమాలుతారు. మీరు వద్దంటారు. అప్పుడు వాళ్ళు అంటారు, మీ ఇంట్లో ఏం తినొచ్చారు అంటారు. అప్పుడు మీరు ఇడ్లీ వడని చెప్తారు. మా ఇంట్లో ఉప్మా పెసరట్టు, రండి తిందిరు కానీ అది కాదు కదా అని బతిమాలుతారు. మళ్ళీ మీరు వద్దంటారు. అప్పుడు వాళ్ళు అంటారు, మళ్ళీ మీ ఇంటికి వస్తే మాకు పెట్టాల్సి వస్తుందనే మా ఇంట్లో తిన్నంటున్నారు అని ఏదో ఒక మాయ మాటలు ఇట్లాంటివి అంటారు. ఇక ఆ బాధలన్నీ పడలేక ఏదో ఒకటి పడేద్దామని ఉప్మా పెసరట్టు తీసుకున్నారు. ఒక పెసరట్టు అంత ఉప్మా మళ్ళీ వేశారు. ఎనిమిదిన్నరకు మీరు ఇడ్లీ వడ తిన్నారు. తొమ్మిదిన్నరకి పెసరట్టు ఉప్మా మీ పొట్టలో పడింది. అప్పుడు ఏం జరుగుతుంది? ఎనిమిదింటి ఎనిమిదిన్నరకు తిన్న ఇడ్లీ వడ దగ్గర దగ్గర పొట్టలో fifty sixty percent seventy percent జీర్ణక్రియకు గురవుతుంది. అలాంటి సగం అరిగిన జీర్ణకోశంలో కొత్తగా అరగాల్సిన ఉప్మా పెసరట్టు వెళ్ళి పడింది. మీ డైజెస్టివ్ ఎంజైమ్స్ కానీ డైజెస్టివ్ జ్యూసెస్ కానీ దశల వారీగా విడుదలవుతుంటాయి.
ఆహారాల్లో ఉండే క్వాంటిటీ క్వాలిటీలను బట్టి కూడా జ్యూసెస్ అవసరం అవుతూ ఉంటాయి. మరి సగభాగం అరిగిన ఆహారంలో కొత్తగా అరగాల్సిన నీళ్లు పడ్డాయి. మరి మీ జీర్ణకోశంలో ఇట్లాంటివి పడ్డ తర్వాత మరి ఇడ్లీ వడ సగం అరిగింది కాబట్టి దాన్ని ముందు పూర్తి చేశాక ఉప్మా పెసరట్టును మొదలెట్టాలా, లేకపోతే ఉప్మా పెసరట్టు లేటుగా వచ్చాయి కాబట్టి ఇడ్లీ వడను ఆపి రెండింటిని కలిపి లాక్కెళ్దామనే ప్రయత్నం చేయాలా? దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తే డైజెస్టివ్ జ్యూసెస్ చెప్పండి ఇప్పుడు? దేని ఎంజైమ్స్ దానికి, దేని ఫేసుల వారీగా దానికి అవసరాలు ఉంటాయి. అది ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి. ఇలా అడిగితే మీరు నోరు తెరవరు, ఇంకొక రకంగా అడిగితే చెప్తారు. నలుగురికి నాలుగు గ్లాసుల బియ్యం పోసి అన్నం వండుకుంటున్నాం. అన్నం ఉడుకుతుండగా అనుకోకుండా అల్లుడు గారి ఇంట్లోకి రావటం జరిగింది. అల్లుడు గారు అన్నాక భోంచేస్తారని అడిగి మరీ అన్నం పెట్టం కదండి, తింటారని వండేస్తాం. మరి ప్రత్యేకించి ఆల్రెడీ ఇప్పుడే కదా సగం ఉడికిన అన్నం, ఇంకో గిద్ద బియ్యం అందులో పోసి వండే ప్రయత్నం చేస్తారా? సగం ఉడికిన అన్నంలో ఇంకో గ్లాసు బియ్యం పోస్తే ఏమవుతుంది చెప్పండి ఇప్పుడు? వెనకాల పోసిన బియ్యం చల్లగా ఉంటాయి కాబట్టి సగం ఉడికే అన్నంలో వేసేసరికి ఈ వేడంతా బియ్యం లాక్కుంటాయి. వేడి చాలక ముందు సగం ఉడికిన బియ్యం ఉడకటం ఆగిపోతాయి. అందుకని ఇవి నీళ్ళల్లో నానుతుంటాయి ఉడకక. నానేసరికి చిముటం మొదలెడుతుంది. వెనకాల పడ్డ బియ్యం వేడెక్కేసరికి ఇది చిముడిపోతుంది, అది ఉడకదు. అలాగే ఒకటి ఉడుకుతుంది, మరొకటి ఉడకదు, అన్నం తినడానికి పనికిరాదు. అలాగే మనం ఆలోచిస్తే ఉదయం ఎనిమిదిన్నరకు మనం తిన్న ఇడ్లీ వడ సగభాగం అరుగుతుంది, వెనకాల ఉప్మా పెసరట్టు పడితే అది అరగదు. అందుకని ఇవి పులుస్తాయి, అది సరిగా అరగదు. అట్లా ఇర్రెగ్యులర్గా డైజెషన్ జరిగేసరికి సగం అరిగి సగం అరగని ఆహారాలన్నీ పర్మనెంట్ అయి పులిసి గ్యాసెస్ అని ప్రొడ్యూస్ చేస్తుంటాయి. ఈ మరి ఇరిటేషన్ కలిగిస్తుంటాయి, మంటలు కలిగిస్తుంటాయి. అంచేత అజీర్ణ వ్యాధులు ఎక్కువ వస్తుంటాయి. తిన్నది వంట పట్టే తక్కువ, పోయేది ఎక్కువ ఉంటుంటుంది. ఇలాంటి నష్టం రాకూడదంటే మీరు ఉదయం పూట ఒకసారి తిన్నారంటే సంతృప్తిగా తినండి. మరల పొట్టలో అరుగుతుంది, తర్వాత ప్రేగుల్లోకి వెళుతుంది. పొట్ట ఖాళీ అయితేనే అరిగిపోయినట్టు కాదండి. పొట్టలో రెండవ దశలో జీర్ణక్రియ పూర్తయింది, మరి మూడవ దశలో ఫైనల్ డైజెషన్ జరుగుతుంది చిన్న ప్రేగుల్లో. చిన్న ప్రేగుల్లో ఆహారం ఉన్నప్పుడు కూడా అరిగిపోయింది, నాకు ఖాళీ అయిందని చాలా మంది తింటారు, అది తప్పు. చిన్న ప్రేగుల్లో కూడా ఖాళీ అయ్యి ఇది లోపలికి వెళ్ళి బాడీ వాడుకుంటుండగా ఇక ఆహార పదార్థం అవసరమవుతున్నప్పుడు మళ్ళీ సిగ్నల్స్ పంపిస్తుంది ఆకలి రూపంలో. అప్పుడు మనకి ఇక్కడ ఆకలి రసాలు ఊరటం, మంట కలగటం, తినాలనే వాంఛ రావటం, అప్పుడు తినాలి మీరు. ఎంతసేపు ఎవరు ఆగుతారండి అని మనం అనుకుంటాం. ఆగకపోతే నష్టం ఎవరికి?
అందుచేత ఉదయం తింటే మరలా మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే మరలా సాయంకాలం, ఇక రాత్రి అనకండి. చాలా మంచి అలవాటు. మరి ఇంకా నాలుగైదు వందల సంవత్సరాల వెనక్కి వెళితే మనిషి రోజుకు రెండే సార్లు తినేవాడు. ఉదయం పది గంటలు, సాయంకాలం ఐదు గంటలు. కూలి పని చేసేవారు కూడా అదే నియమం వెనకటి రోజుల్లో. ఆ రోజుల్లో గ్యాస్ట్రోఎంట్రాలజిస్టుల అవసరం చాలా తక్కువ. మన పొట్టలో ప్రేగుల్లో ఎంత రక్షణ వ్యవస్థ ఉంటుందో, మనం త్రాగిన నీళ్లలో బోల్డ్ క్రిములు దోషాలు ఉంటాయి, తిన్న ఆహారంలో బోల్డ్ ఉంటాయి. అలాంటి వాటిని చంపి రక్తంలోకి చేరకుండా, శరీరంలో ఎంటర్ కాకుండా ఆ ప్రేగుల నుంచి వాషౌట్ చేసే శక్తి ఇక్కడ ఉంటుంది. అందుకని ఎవరి జీర్ణకోశం అయితే మంచి పవర్ఫుల్గా ఉంటుందో అన్నిటి నుంచి తట్టుకోగలుగుతారు. ఎవరి జీర్ణకోశం అయితే మంచి పవర్ఫుల్గా ఉంటుందో అన్నిటి నుంచి తట్టుకోగలుగుతారు. అనేక జంతువులు మీరు చూస్తుంటారు, ఎక్కడన్నా మినరల్ వాటర్ తాగే జంతువుని చూసారా? నీళ్లలో దోషం ఉంది, ఎమీబాలు ఉన్నాయి, వైరస్లు ఉన్నాయి, బ్యాక్టీరియాలు ఉన్నాయి. చంపే శక్తి వాటి ప్రేగుల్లో ఉంది. అందుకని లోపలికి వెళ్లకుండా రక్షించుకోగలుగుతున్నాయి. ఆ వ్యవస్థ మనలో పెరగాలంటే జీర్ణకోశాన్ని సరిగా వాడుకోవాలి. అంచేత ఇటొచ్చి అటొచ్చి ఆడించకండి. దేవుడు ప్రసాదం పెట్టినా తినకండి, ఏదన్నా మళ్ళీ భోజనంతో పాటే. అట్లా రోజుకి ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం అని ఒక నియమం పెట్టుకోండి. ఇంకొకరి కోసం మర్యాద కోసం మీరు తినొద్దు. కొంతమంది టైం అయిందని తింటుంటారు, కొంతమంది తినపోతే నీరసం వస్తుందని తింటుంటారు, కొంతమంది కాలక్షేపానికి తింటుంటారు, కొంతమంది ఆడవారి కోసం తింటుంటారు. ఆడవారి కోసం ఏంటండి అనొచ్చు మీరు. ఆడవారు అంటారు, ఏమండి రెండే మీరు తింటే నాకు పని అయిపోతుందే, ఇక వాళ్ళ బ్రతిమాలారు, వాళ్ళ టైం అయిందని వీళ్ళు తింటారు తప్ప వీళ్ళకి అవసరమై మరి తినరు. ఇన్ని రకాలుగా ఉంటారు. అంచేత మనం ఆ తప్పులు చేయొద్దు. మన కోసం మనం తినాలి. తిన్నదారికి మంచి ఆకలేసాక తింటే ఆకొన్న కూడు అమృతం అంటుంది శాస్త్రం. ఆకలితో తీసుకున్న ఆహారం అమృతం అవుతుందట. అందుకని అడుక్కునేవాళ్ళు, కూలి పని చేసుకునేవారు కర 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 మండేక తింటారు, అన్నీ భస్మం అయిపోతాయి. రగులుకొన్న పొయ్యిలో ఏది పడేసినా కొట్టుకుపోయినట్టే మనకు కూడా అంతే. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. రెండు విషయాలు ముఖ్యమని చెప్పుకున్నాం. మూడవది, తినేటప్పుడు మంచినీళ్ళు త్రాగొద్దు. తిన్న రెండు గంటల తర్వాత త్రాగటం జీర్ణక్రియకు చాలా మేలు చేస్తుంది. తినేటప్పుడు నీళ్లు తాగామనుకోండి, ఆహారం అరగటానికి అంచులమ్మట రసాలు ఊరతాయి, రసాల్లో నీళ్లుంటాయి. మన పొట్ట, నోరు, చిన్న ప్రేగుల్లో ఎనిమిది లీటర్ల జీర్ణాద రసాలు ఊరతాయి ఒక రోజుకి. ఎనిమిది లీటర్ల జీర్ణాద రసాల్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ వాటరే.
అది సరిపోతుంది నీరు, విడిగా మనం పోయక్కర్లా. పైగా ఆహారంలో ఉన్న నీరు కూడా ఉంటుంది. చేత విడిగా నీళ్లు త్రాగితే ఈ డైరెక్ట్గా వెళ్ళి హైడ్రోక్లోరిక్ యాసిడ్ కలిసి జీర్ణక్రియ త్వరగా జరగకుండా యాసిడ్లను పల్చగా చేసేస్తాయి. అంచేత మేము తినేటప్పుడు నీళ్లు త్రాగకుండా ఉంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇది పుస్తకాల్లో ఏముండదు. అంచేత పుస్తకాల్లో లేదు కాబట్టి అని ఇది తప్పు అనేవారు బోల్డు మంది ఉంటారు. మరి మీరు తాగి చూడండి ఒక పది రోజులు ఇరవై రోజులు, మీకు కంఫర్ట్గా లేకపోతే చెప్పండి. ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు మేము నీళ్లు త్రాగే విధానం గురించి మేము పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తున్నాం. అంతకుముందు అసలు ఎవరి దగ్గర నీళ్ల సీసా కనపడేది కాదు, మంచాల దగ్గర బాటిల్స్ కూడా ఉండేవి కాదు. ఇప్పుడు లక్షల లక్షల మంది ఎక్కడ పడ్డా వాటర్ థెరపీ. మరి ఇంకొకళ్ళ నీళ్ల విషయం నీళ్ల గురించి డీటెయిల్డ్గా ఎవరు చోటల్లా ప్రచారం చేయాల. కానీ నేను ఒక్కడిని చేసినందుకు అంత అవలా, త్రాగిన వారు ఆ ఫలితాన్ని పొంది పది మంది చేత తాగించేటట్టు వాళ్ళందరూ ప్రచారం చేశారు. ఎంత కంఫర్ట్గా లేని ప్రజలే ప్రచారం చేస్తారు చూడండి. అందుచేత నీళ్లను తినేటప్పుడు త్రాగకుండా తిన్న రెండు గంటల తర్వాత త్రాగటానికి ప్రయత్నం చేస్తే మంచిది. ఈ రెండు గంటల్లో మీ పొట్టలో ఆహారం అరిగి ప్రేగుల్లోకి వచ్చేస్తుంది, పొట్ట ఖాళీ అవుతుంది, అంచులన్నీ యాసిడ్లు కలిసి ఉంటాయి. ఆ యాసిడ్ని కడిగేస్తే ఇక మంటలు ఉండవు, పేగుపోతలు రావు. తినేటప్పుడు త్రాక్కండి, లాలాజలం ఊరుతుంది, యాసిడ్లు బాగా అరిగిస్తాయి. ఆ తర్వాత తిన్న రెండు గంటలు గడవనివ్వండి. రెండు గంటల తర్వాత నీళ్ళ సస్సు తీసుకుని అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ ఇంకో పావు గంట ఇంకో గ్లాస్ అట్లా అంచెలంచెలుగా ఒక రెండు గంటలు రెండున్నర గంటల వ్యవధులు అట్లా తాగుతూ ఉండండి. ఈ నీళ్లు వెళ్ళి పొట్టను కడిగేస్తాయి. రుబ్బాక రోలు కడిగినట్టు మీ నీళ్లు పొట్టను కడిగేసి హాయిగా ఉంచుతుంది. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు నీళ్లు తాకండి. భోజనమైన రెండు గంటల తర్వాత అంచెలంచెలుగా అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ త్రాగితే కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇది మూడవ నియమం. జీర్ణకోశ రహస్యాల్లో మనం మూడు తెలుసుకున్నాం. నాలుగవది ఏమిటంటే సాయంకాలం భోజనాన్ని పెందలకాడే తేలిగ్గా అరిగే ఆహారం తీసుకుని ఆపేస్తే అసలు రేపు ఉదయానికి మీకు గాలిలో తేలినట్లు ఉంటుంది, పొట్ట లైట్గా ఉంటుంది, కరకర మండుతుంది, నువ్వేదైనా పడే చకచక రుబ్బవతల పడేస్తాను అన్నంతగా పిలుస్తూ ఉంటుంది రాని ఆహారాన్ని. అలాంటి ఎదురుచూపులు మన పొట్ట చూశాక ముద్దయ్యాలి. ఎండిన నేల మీద నీళ్లు పడేయండి, ఎలా పీల్చుకుంటుందో అట్లా ఆకలితో మనం ఆహారం తీసుకుంటే పవర్ఫుల్ డైజెషన్ ఉంటుంది, మంచిగా అబ్జార్ప్షన్ ఉంటుంది, పోషణ బాగా అందుతుంది. అంచేత సాయంకాలం భోజనం పెందలకాడే తిని ఆపేస్తే మన పొట్టా ప్రేగులు పది గంటలు కనీసం రాత్రిపూట రెస్ట్ తీసుకుంటే, ప్యాంక్రియాస్ కూడా ఇన్సులిన్ ఉత్పత్తి చేయకుండా రెస్ట్ తీసుకుంటే వందేళ్ళు ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయగలదు.
జీర్ణకోశం రెస్ట్ తీసుకోవటం, పొలాన్ని దున్ని ఎండగడితే బలం ఎట్లా పెరుగుతుందో మన జీర్ణకోశం కూడా అంత బలాన్ని పుంజుకుంటుంది. అందుకనే సృష్టిలో ఏ జీవిని తీసుకోండి, పగలు తినే జీవి రాత్రికి తినదు, రాత్రి తినేది పగలు తినదు. పన్నెండు గంటల రెస్ట్ పీరియడ్ ఉండాలని డిజైన్లో ఉంది. ఇది నా థియరీ కాదు, పుస్తకాల్లో లేదు, శాస్త్రంలో లేదు. సృష్టి అంతా కనపడుతున్నది, కళ్ళకు కనపడే ఎగ్జాంపుల్, నగ్న సత్యం కాదంటానికి ఎక్కడుంది? మనకు కుదరదు అని గాడి తప్పుతున్నాం, కుదుర్చుకుంటే బాగుంటుంది. ఎర్లీ డిన్నర్ జీర్ణకోశానికి శక్తిని పెంచడానికి, రక్షణ వ్యవస్థను పెంచడానికి మంచిది. తేలిగ్గా పుల్కా కూర చప్పగా వండుకుని, లేదు ఫ్రూట్స్ అన్నిటికంటే ఉత్తమం. సాయంకాలం ఓన్లీ ఫ్రూట్స్ తిని డిన్నర్ ఆపేస్తే దానికి మించిన ఆరోగ్య రహస్యం ఇంకొకటి లేదు. పొట్ట నిండా సీజనల్ ఫ్రూట్స్ మీరు ఎన్ని కావాలని తిని ఆపేయండి. షుగర్ పేషెంట్స్ అయితే పుల్కా కూర, ఇతరులు ఎవరైనా సరే ఎదుగుదల అయిపోయిన పిల్లల దగ్గర నుంచి అందరు ముసలి వారి వరకు సీజనల్ ఫ్రూట్స్ డిన్నర్లో సరిపడా తినేసి ఆపేయటం ఆరోగ్యానికి అతి ముఖ్యమైన రహస్యం, ముఖ్యంగా జీర్ణకోశానికి. చిట్ట చివరిది, వారానికి ఒక్కరోజు ఉపవాసం చేస్తే మంచిది. ఆరు రోజులు ఉద్యోగ వ్యాపారాలు చేసుకుని బోర్ కొట్టి ఒకరోజు సెలవు తీసుకుని రిలాక్స్ అవుతామే, ఫ్రెష్ అవుతామే, మరలా మండేకి రెడీ అవుతామే. మనము ప్రకృతి సిద్ధమైన పళ్ళు, కూరగాయల, గింజలు మాత్రమే తిని జీవిస్తుంటే సెలవు ప్రత్యేకించి ఇవ్వక్కర్లా. కానీ మనం ఉడికినవి తింటున్నాం, వేయించినవి తింటున్నాం, పిండిని తింటున్నాం, దోశలు, పూరీలు, పెసరట్లు, కూల్ డ్రింకులు, ఐస్ క్రీమ్లు, చెత్తా చెదారం ఏదో ఒకటి పడేస్తున్నాం, పలావులని, బిర్యానీలని, ఆవకాయలని. ఇంత హార్డ్ డైజెస్టెడ్ ఫుడ్ని మనం రోజు అందిస్తున్నాం, హెవీ ఫుడ్ని అందిస్తున్నాం. మరి ఇంత స్ట్రెయిన్ చేస్తున్నాం కాబట్టి ఒక్కరోజు సెలవు పెడితే బాడీలో ముందు జీర్ణ వ్యవస్థ మంచి ఎనర్జీ లెవెల్ని పెంచుకుంటుంది. అందుకని వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేస్తే మనం గతంలో చెప్పుకున్నట్లుగా ఆ ఒక్కరోజు ఉపవాసం అనేది ముఖ్యంగా మీ జీర్ణకోశాన్ని విశ్రాంతి ఇచ్చేటట్లుగా చేసి దాని యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుకోవడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. తేనె నిమ్మరసం గంటకోసారి తేనె నిమ్మరసం తాగారనుకోండి, ఇప్పుడు తొమ్మిదింటికి తేనె నీళ్ళు తాగితే పది గంటలకు పదిన్నరకు మంచినీళ్ళు, ఇంకో గంటకి గంట బాకు మళ్ళీ తేనె నీళ్ళు, మళ్ళా మంచినీళ్ళు, మళ్ళా తేనె నీళ్ళు, మళ్ళా మంచినీళ్ళు, రోజంతా తేనె నిమ్మరసం మంచినీళ్ళు తాగుతూ సెలవు ఇచ్చేస్తే జీర్ణకోశం అసలు అరిగించే పని చేయదు, ఎనర్జీ వస్తుంది, మీకు నీరసం ఉండదు. క్లీనింగ్ వాటర్ ద్వారా జరుగుతుంటుంది. కానీ వారానికి ఒక్కరోజు ఉపవాసం మంచిది. ఈ ఐదు రహస్యాలు మనం ఆచరిస్తే కడుపులో మంటలు, గ్యాస్ ట్రబులు, భుక్తాయాసం, పుల్లటి త్రేన్పులు, అజీర్ణ వ్యాధులు, ఆకలి మందం ఇలాంటి దోషాలు లేకుండా మరి ఎసిడిటీ సమస్యలు చక్కగా తగ్గించుకోవచ్చని తెలుసుకుందాం. మరి మీరు ఇప్పుడు చెప్పిన ఐదు నియమాలను, పొట్టను వెల్తిగా కొంచెం పదిహేను ఇరవై శాతం ఖాళీగా లెగాలని, ఉదయం తింటే మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే సాయంకాలం, సాయంకాలం తింటే రాత్రి వరకు మళ్ళీ నోరు ఆడించొద్దు అనుకున్నాం.
నెక్స్ట్ మూడవది, తినేటప్పుడు నీళ్లు తాగకుండా తిన్న రెండు గంటల తర్వాత తాగితే మంచిదని తెలుసుకున్నాం. నాలుగవది, సాయంకాలం భోజనం ఆరు గంటలకల్లా తిని ముగించగలిగితే రక్షణ వ్యవస్థ బాగా పెరుగుతుందనుకున్నాం. ఐదవది, వారానికి ఒకరోజు ఉపవాసం పేరున జీర్ణకోశాన్ని సెలవిస్తే మరీ మంచిది అనుకుంటున్నాం. మీరందరూ ఇలాంటి మంచి రహస్యాలను ఆచరిస్తారని ఆశిస్తూ అందరికీ సెలవు. నమస్కారం.